ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే మంత్రివర్గ ఉపసంఘం అయితే సమావేశమైంది ఉద్యోగుల సమస్యలకు సంబంధించి. సో telangana లో ఉద్యోగుల సమస్యలకు సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం అయితే మీటింగ్ అయితే పెట్టిందనమాట. ఈ మీటింగ్లో శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్ వీరందరూ కూడా ఉన్నారు. 317 జీవోపై మంత్రివర్గ ఉపసంఘం సానుకూల నిర్ణయాలు అయితే తీసుకోబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం 317 జీవోపై కొన్ని సానుకూల నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఈ సబ్ కమిటీ సభ్యులైన మంత్రులందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా స్పౌజు, మెడికల్, మ్యూచువల్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భర్త భార్య చేసుకున్న దరఖాస్తులపై కూడా పై కమిటీ సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. ఉపసంఘానికి సమర్పించిన దరఖాస్తులకు సంబంధించిన శాఖ పత్రులకు పంపించాల్సిందిగా కూడా జీఏడీ అధికారులకైతే మంత్రివర్గ ఉపసంఘం ఆదేశించింది. మిగతా దరఖాస్తులను వివిధ శాఖలకు పంపి వాటిని పరిశీలించి అనంతరం తిరిగి ఉపసంఘం దృష్టికి తీసుకురావాలని కూడా నిర్ణయించింది. ఈ భేటీలో రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి రఘునందన్ రావు, విశ్రాంత ఐఏఎస్ అధికారి శివశంకర్ సహిత అధికారులు కూడా పాల్గొన్నారన్నమాట. సో ఏదేమైనా స్పౌజ్ ఒకటి, మెడికల్ ఒకటి, మ్యూచువల్ ఒకటి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్య కానీ భర్త కానీ చేసుకున్న దరఖాస్తులపై ఈ కమిటీ అయితే సానుకూలంగా స్పందించింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.